Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మేము మంత్రాలయంకి వెళ్తున్నాము. సో వ్లాగ్ అయితే తీస్తున్నాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంతకుముందే డిసైడ్ అయినాం వెళ్ళాలని, చాలా డేస్ నుండి అనుకుంటున్నాము వెళ్ళాలి అని, కానీ అస్సలు కుదరలేదు. మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. మ్యారేజ్ అయినప్పుడు వెళ్ళాలనుకుంటే ఆ రోజు నుండి ఈ రోజు వరకు అయితే అస్సలు కుదరలేదు. సో ఫైనల్గా ఈరోజు అయితే ఫిక్స్ అయినాము. సో ఇంకా ఈరోజు ఇంతకుముందే ఫిక్స్ అయినాము, అందుకే హడావిడిగా అయితే తొందర తొందర అయితే రెడీ అవుతున్నాము. నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసిన. అండ్ మా పాప కూడా స్నానం అయితే చేయించేసిన. అండ్ ఇక్కడ కాటుకైతే పెడుతున్నాను ఆమెకి. ఆమె చూడండి అసలు పెట్టుకోవడానికి అయితే ఫుల్ అంటే ఫుల్ సతాయిస్తుంది. అండ్ పౌడర్ అయితే రోజు చల్లుతూనే ఉంటుంది, ఏదో ఒకటి అయితే చేస్తూనే ఉంటుంది. పెట్టుకొనే పెట్టుకోవద్దు సరిగా. ఒక్కొక్కసారి అయితే అస్సలు సతాయించదు, మంచిగా పెట్టుకుంటుంది. ఇంకా ఆమె మూడ్ బట్టి అయితే ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా అయితే కష్టపడి అయితే కాటుకైతే పెడుతున్నాను. సో ఇంకా కాటుకైతే పెట్టేసిన. అండ్ ఇంకా ఇక్కడ పౌడర్ అయితే వేస్తున్నాను. పౌడర్ వేసుకోవడానికి కూడా ఫుల్ అంటే ఫుల్ సతాయిస్తుంది. రోజు పౌడర్ అయితే చల్లుతూనే ఉంటుంది. ఇంకా చూడండి అసలు ఏ విధంగా వేస్తుందో ఆమె, ఫుల్ సతాయిస్తుంది ఒక్కొక్కసారి అయితే. ఇంకా ఒక్కొక్కసారి అయితే గుడ్ గర్ల్ లాగా పెట్టుకుంటుంది. ఇంకా కానీ రియల్గా చెప్పాలంటే డైలీ అయితే ఎక్కువ సతాయించదు, మంచిగా ఉంటుంది. ఆమె అంతకు ఆమె మంచిగా ఆడుకుంటుంది, అస్సలు సతాయించదు. కానీ ఇంకా ఎప్పుడన్నా ఒకసారి రెడీ చేయించేటప్పుడే ఇట్లయితే సతాయిస్తూ ఉంటుంది. అండ్ ఇంకా ఫైనల్గా అయితే రెడీ చేసేసిన. అండ్ ఇక్కడ హాయ్ చెప్పని అయితే అడుగుతున్నా, ఇంకా ఆమె క్యామ్ని అయితే చూస్తలేదు. సో ఇంకా ఫైనల్గా రెడీ చేసిన తర్వాత వెట్ వైప్స్ అయితే ఇస్తున్నాను ఆడుకోవడానికి. ఆమెకి వెట్ వైప్స్ ప్యాకెట్ అయితే చాలా అంటే చాలా ఇష్టం. ఎన్ని బొమ్మలు ఉన్నా ఆ వెట్ వైప్స్ ప్యాకెట్తోనే ఆడుకుంటూ ఉంటుంది. సో ఇంకా ఎప్పుడు ఇవ్వను, పక్కన ఉన్నప్పుడు ఒక్కటే ఇస్తాను. అది ఎడ్జెస్ షార్ప్గా ఉంటుంది కాబట్టి సో ఎక్కువైతే అస్సలు ఇవ్వను. ఇంకా ఇక్కడ డ్రెస్సెస్ అన్నీ కావాల్సినవి అయితే సైడ్కి అయితే పెట్టేసుకున్నాను, లగేజ్ ప్యాక్ చేద్దామని. అండ్ వన్ డేకి కాబట్టి ఓన్లీ తక్కువనే పెట్టుకుంటాను డ్రెస్సెస్. ఇంకా ఇక్కడైతే సదురుతూ ఉన్నాను. పిల్లలు ఉన్న దగ్గర అయితే లగేజ్ ఎంత తక్కువ పెట్టుకున్నా అది లాస్ట్కి అయితే ఎక్కువనే అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను శారీ అయితే పెట్టుకుంటున్నాను, లైట్ వెయిట్ శారీ అయితే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ పింక్ కలర్లో ఉంది. నా దగ్గర ఉన్న శారీస్లలో అయితే ఎక్కువ నాకు ఈ green colour and pink colour బార్డర్లోనే ఉన్నాయి. సో ఇంకా ఫైన్ ఎక్కువ అయితే గ్రీన్ కలరే ఉంటాయి కదా శారీస్. అండ్ గ్రీన్ కలర్ వేసుకుంటే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా సింపుల్గా అయితే ఆ శారీ అయితే తీసుకున్నాను. అండ్ మా పాపకి కూడా ఇక్కడ ఫ్రాక్ లంగా జాకెట్ టైప్ ఇది స్టిచ్ చేసింది. సో సింపుల్గా ఇది ఉంటుంది, ఎక్కువ హెవీగా ఉన్న ఆమె మళ్ళీ సతాయిస్తుంది అన్నట్టు నార్మల్గా సింపుల్గా అయితే అది తీసుకున్నాను. ఆమెకైతే చూపిస్తున్నాను. ఇంకా అది ఇది అడుగుతున్నాను, ఇంకా చూస్తూ ఉంది. మా పాపకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నీ, నేను రెడీ అయ్యేటప్పుడు కూడా చూస్తూనే ఉంటుంది, అన్నీ అబ్జర్వ్ చేస్తుంది, ఏంది ఎట్లా అన్నది. సో ఇంకా ఫైనల్గా బ్యాంగిల్స్ అయితే ఈ కవర్లో పెట్టేసిన. గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ నా శారీ పైకి అయితే తీసుకున్నాను.
సో ఇంకా మనకి శారీ ఉంటే అన్నీ మ్యాచింగ్ ఉండాలని అనిపిస్తుంది కదా. సో ఇంకా ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మా పాప అవి కష్టపడి ప్యాక్ చేసిన, అసలు అవి ప్యాక్ చేయడానికి రాలేదు. సో అందుకోసం ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. ఆమెకు అన్నీ చూపించి ఒక్కొక్కటి పెడుతున్నాను. ఇంకా ప్యాక్ చేసేటప్పుడు రెడీ అయ్యేటప్పుడు ఆమెకి అన్నీ చెప్తూనే ఉండాలి. ఇంకా ఆమెకి కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అందుకోసం అయితే అవి అయితే చేస్తున్నాను. అండ్ డైలీ వేర్కి కొన్ని డ్రెస్సెస్ అయితే పెట్టుకున్నాను ఇంకా మా పాపకి. అండ్ ఈ శారీ చూడండి, ఆమె చూస్తుంది, అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, అన్నీ తీసి తీసి పడేస్తూనే ఉంటుంది. ఇంకా నార్మల్గా ఫ్రాక్స్, టీ షర్ట్స్, ప్యాంట్స్ అవి అయితే పెట్టిన చిన్నపిల్లలకి ఇంకా ఎక్కడికి వెళ్ళినా డ్రెస్సెస్ అయితే ఎక్కువనే ఉండాలి కదా. సో అందుకోసం ఎక్కువ అయితే పెట్టుకుంటాను మా పాపకి. అండ్ నాకు వచ్చేసి ఈ శారీ అయితే సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పట్టు శారీస్ అవి అయితే కట్టుకోలేము కదా ఎక్కువ, సో అందుకోసం అదైతే పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి మేకప్ ఐటమ్స్ అన్నీ అయితే పెట్టేసిన, జ్యువెలరీ, సేఫ్టీ పిన్స్, క్లిప్స్ అన్నీ అయితే పెట్టేసిన. సో ఇంకా అది వచ్చేసి అందులో జ్యువెలరీ అయితే ఉంది. ఇంకా శారీ కట్టుకున్నప్పుడు అయితే మనకు అన్నీ కరెక్ట్గా ఉండాలనిపిస్తుంది కదా, సో అందుకోసం అవి అయితే పెట్టేసుకున్నాను. అక్కడ అన్నీ చూపిస్తున్నాను ఒకటొకటి ఆమెకి. సో ఇంకా చూయించేసి అయితే పెట్టేస్తున్నాను. అండ్ ఈ బాక్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. చాలా అంటే చాలా యూస్ అవుతుంది మనకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. సో ఆ బాక్సెస్ వచ్చేసి ఫైవ్ are six వచ్చినాయి, పెద్ద సైజ్ నుండి చిన్న సైజ్ వరకు వచ్చినాయి. సో మనకు కావాల్సినది అయితే యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కూడా నేను నా ఛానల్లో ఉంది, లింక్ ఉంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే వెళ్ళి చూసి బై చేయండి. నాకైతే ఇది క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది. సో నేను ఎక్కడికి వెళ్ళినా ఇదే యూస్ చేస్తున్నా ఇప్పుడు ప్రజెంట్గా అయితే. ఇంకా ఇక్కడ డైపర్స్ అయితే పెట్టుకుంటున్నాను. పిల్లలు ఉన్న దగ్గర డైపర్స్ అయితే కొంచెం ఎక్కువనే పెట్టుకోవాలి కదా. సో వన్ డేకి అయినా కూడా డైపర్స్ ఎక్కువనే పెట్టుకోవాలి, వాళ్ళకి ఎప్పుడు మోషన్స్ ఎక్కువ అయ్యేది తెలీదు. సో అందుకోసం డైపర్స్ అయితే పెట్టుకున్నాను. ఒక్కొక్కసారి ఎన్ని పెట్టుకున్నా సరిపోవు. సో ఇంకా ఫైనల్గా బ్యాగ్ ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నాను. అండ్ మా పాపనేమో వెట్ వైప్స్ కవర్తోనైతే ఆడుకుంటుంది. ఆమెకి చాలా బొమ్మలు ఉంటాయి, కానీ ఎన్ని బొమ్మలు ఉన్నా ఆ వెట్ వైప్స్ ప్యాకెటే ఎందుకు నచ్చుతుందో నాకైతే అస్సలు అర్థం కాదు. అందులో మళ్ళీ ఏ బొమ్మ ఇచ్చినా టూ మినిట్సే, తర్వాతకి ఇంకా అది టూ మినిట్స్ అయితే బోర్ కొట్టేస్తుంది. సో అస్సలు యూజ్ చేయదు. ఫైనల్గా బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసిన. ఇంకా ఎన్ని గుర్తు పెట్టుకున్న తర్వాత మళ్ళీ మర్చిపోతూనే ఉంటాము ఏదో ఒకటి. సో నేను కూడా ఆ విధంగానే చాలా అంటే చాలా మర్చిపోయినా. అండ్ ఇక్కడ బొమ్మలు అయితే పెడుతున్నాను ఆమెకి, ఇంకా బోర్ కొట్టినప్పుడే ఇవ్వచ్చు అన్నట్టు. సో ఇంకా ఫైనల్గా అయితే బ్యాగ్ ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా తర్వాత మళ్ళీ గుర్తొచ్చినవి అయితే పెట్టేసాలి. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను రెడీ అవ్వాలి. అండ్ లగేజ్ ప్యాకింగ్ అయితే చేసేసిన. ఇంకా లగేజ్ ప్యాకింగ్ చేసిన తర్వాత ఇక్కడ జుట్టు అయితే వేసుకుంటున్నాను. జుట్టు కూడా ఇంకా సరిగా ఆరలేదు, కానీ ఇంకా టైం అవుతుందని అయితే వేసుకుంటున్నాను. సింపుల్గా పోనీ అయితే వేసుకుంటున్నాను. నాకు అసలు జుట్లు వేసుకోవడం అయితే ఎక్కువ రాదు, సో అందుకోసం నేను ఎక్కువ పోనీయే వేసుకుంటాను.
కొందరైతే అసలు డిఫరెంట్ డిఫరెంట్గా మంచిగా అయితే వేసుకుంటారు. అండ్ నాకు ఇంకా ఈ పోనీ ఇంకా వేరే జుట్లు ఒక టూ త్రీ వచ్చు అంతే, ఇంకా ఎక్కువ అయితే అస్సలు రాదు. నార్మల్గా డైలీ జుట్టు వేసుకున్నా మంచిగా అయితే వేసుకోవడానికి రాదు. నాది సిల్కీ హెయిర్ అయినా హెయిర్ అయితే ఎక్కువ చిక్కు పడుతూ ఉంటుంది. కానీ ఇంకా ఫైనల్గా అయితే పోనీ అయితే వేసుకున్నాను. ఇంకా ఈ టాప్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. టాప్ అయితే క్వాలిటీ సూపర్గా అంటే సూపర్గా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం నేను ఫ్లిప్కార్ట్లో బై చేయడం, నాకు కానీ మంచిగా అయితే మంచిగా వచ్చింది. ఫుల్ అయితే సాటిస్ఫై అయినా. అండ్ ఫైనల్గా రెడీ అయితే అయిపోయినాం. ఇంకా రెడీ అయిపోయి కిందికైతే వచ్చేసినాము. ఇప్పటికే చాలా లేట్ అయ్యింది. సో అందుకోసం సింపుల్గా అయితే రెడీ అయ్యి, ఇంకా ఈరోజు ఏమి ఉండదు కదా, జర్నీ కదా, సో అందుకోసం అయితే కిందికైతే వచ్చేసి ఇంకా బయలుదేరినాం. ఇప్పుడు ఇంకా బయలుదేరిన తర్వాత ముందు అయితే ఏం జరిగిందో చూస్తూ ఉండండి. ఫుల్ అంటే ఫుల్ Dissappoint అయితే అవ్వాల్సి వచ్చింది. ఇంత మంచిగా రెడీ అయ్యి ఇంత వెళ్ళాలి అని ఫుల్ అంటే ఫుల్ ఆశలు పెట్టుకుంటే ఇంకా ముందు ముందు అయితే మీరే చూడండి ఏం జరిగిందన్నది. మా పాప చూడండి క్యామ్ని చూస్తూ ఉంది. మా పాపకి ఇంకా ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఫుల్ అంటే ఫుల్ ఇష్టం. బాగా మంచిగా గ్లాస్ని పట్టుకొని నిలబడుతూనే ఉంటుంది చూడండి, అక్కడ గ్లాస్ పట్టుకొని చూస్తూనే ఉంటుంది. ఇంకా ఫైనల్గా వెళ్తూ ఉంటే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఈ వర్షానికి అసలు ఏం కనిపించలేదు. మధ్యలో పోతుంటే ఫుల్ అంటే ఫుల్ వర్షము. ఈ వర్షం పడడం వల్ల మేమైతే ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ ఇంటికి వెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వెళ్ళాల్సి వచ్చింది. నేనైతే ఫుల్ Dissappoint అయినా, నాకు అసలు కొంచెం కూడా హ్యాపీగా లేకుండే. ఇంకా నాకు ముందు రోజే వెళ్ళాలనిపించింది, కానీ ఈ విధంగా అయితే అయ్యింది. ఫుల్ Dissappoint అయ్యి ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేచి వెళ్ళాల్సి వచ్చింది. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా పాపకి సింపుల్గా అయితే స్నానం చేయించేసి రెడీ అయినాము. అండ్ మేమైతే ఏం స్నానం చేయలేదు, అక్కడనే వెళ్ళి నదిలో స్నానం చేద్దామని ఎర్లీ మార్నింగే వెళ్ళినాము. ఇంకా మళ్ళీ ఎట్లాగో ఆ రోజే వెళ్ళి ఆ రోజే రావాలంటే లేట్ అవుతుంది అన్నట్టు. సో ఫైనల్గా మా పాపని రెడీ చేసేసి నేను ఇంకా అదే డ్రెస్ మీద అయితే వెళ్ళిన, అక్కడనే వెళ్ళి స్నానం చేద్దామని మార్నింగ్ మార్నింగే వెళ్ళినాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఇక్కడ మధ్యలో అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగినాము. సో టిఫిన్ వచ్చేసి ఉగ్రాని అయితే తీసుకున్నాను నేను. ఉగ్రాని బజ్జీ నాకు చాలా అంటే చాలా ఫేవరెట్. మీకు ఏది ఇష్టమో టిఫిన్లో కింద కామెంట్ చేయండి. నేను ఎక్కువ ఉగ్రాని బజ్జీయే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో నాకు ఈ ఉగ్రాని బజ్జీ తీసుకున్నా, కానీ బజ్జీలు అయితే ఏమంత మంచిగా లేవు. కొంచెం ఉగ్రాని బెటర్, కానీ బజ్జీ అయితే అస్సలు నచ్చలేదు. కానీ ఇంకా తప్పదు, వెళ్ళిన దగ్గర తినాలి కాబట్టి సో తినాల్సి వచ్చింది. సో బజ్జీ అయితే లోపల మొత్తం పిండి పిండియే ఉండిపోయింది. సో ఇంకా ఆ విధంగా అయితే అయింది. అండ్ వెళ్ళే రూట్లో కూడా మధ్యలో మధ్యలో రోడ్ అయితే అస్సలు సరిగా లేదు. సో చూడండి ఇక్కడ రోడ్ సరిగా లేనందుకు చాలా అంటే చాలా లేట్ అయ్యింది. వన్ డేలోనే వెళ్ళి రావాలంటే చాలా ఇబ్బంది అయ్యింది నాకు. సో ఇంకా అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు, చాలా Dissappoint అయినా నేనైతే. ముందు రోజు వెళ్తే మార్నింగ్ ఎర్లీ మార్నింగే టెంపుల్కి వెళ్ళేసి ఇంకా అక్కడ ఉన్న సరౌండింగ్స్లో ప్లేసెస్ కూడా వెళ్ళి చూసి రావచ్చు. కానీ ఆ విధంగా అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా మంత్రాలయం అయితే రీచ్ అయిపోయినాము.
సండేనే కానీ ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది. అసలు నేనైతే షాక్ అయినా. మేము ఎప్పుడు మ్యారేజ్ అవ్వకముందు వెళ్తుండే కానీ ఇంత రష్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. హాలిడేస్ అండ్ సండే కాబట్టి సో రష్ అయితే ఎక్కువ ఉంది. ఇంకా ఫైనల్గా అయితే వెళ్ళినాము. ట్రాఫిక్ జామ్ కూడా మధ్యలో అయితే ఫుల్ ఉండే. ఇంకా అట్లనే అయితే వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత ఇంకా స్నానం అయితే చేసేసినాము. ఇంకా స్నానం చేసేసిన తర్వాత రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళినాము. సో చూస్తూ ఉండండి, ఫుల్ జనాలు. నేను ఇంత జనాలను అయితే అసలు ఎప్పుడు చూడలేదు మంత్రాలయంలో. మేము ఎప్పుడు వెళ్ళినా ముందు డేనే వెళ్ళి ఇంకా రూమ్ తీసుకొని నెక్స్ట్ డే అయితే దర్శనంకి వెళ్తుండే. కానీ ఈసారి ఈ విధంగా అయితే వెళ్ళినాము. సో ఇక్కడ ఫైనల్గా నది దగ్గరికి అయితే వచ్చేసినాం కార్ పార్కింగ్ చేసేసి. సో ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి ఇంకా వెళ్తున్నాము నది దగ్గరికి. మా పాపకైతే ఇంకా ఫుల్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎక్కడికైనా వెళ్తే ఇంకా అస్సలు ఎక్కువ సతాయించదు, మంచిగా చూస్తూనే ఉంటుంది, అన్నీ చూస్తూ ఉంటుంది. సో ఇంకా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఆమె కూడా. ఇంకా వెదర్ అయితే ఒకసారి ఎండ వస్తుంది, ఒకసారి ఏమో మోడం అవుతుంది, అసలు ఏం అర్థమే అవుతలేదు. ఇంకా ఫైనల్గా స్నానాలు అయితే చేసేసి రెడీ అయినాము. ఇంకా నేను సింపుల్గా శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా ఫ్లవర్స్ కూడా పెట్టుకున్నాను. శారీ కట్టుకున్నప్పుడైతే నేను ఫ్లవర్స్ పెట్టుకుంటాను. ఇంకా అన్నీ మ్యాచింగ్ అయితే కావాలనిపిస్తుంది. సో ఫైనల్గా ఆ విధంగా అయితే రెడీ అయిపోయి వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనంకి వెళ్ళినప్పుడు కూడా జనాలు అయితే ఫుల్ ఉన్నారు. అండ్ ఇక్కడ మా పాపకి బ్యాంగిల్స్ అయితే వేస్తున్నాను. సో బ్యాంగిల్స్ ఇన్ని బ్యాంగిల్స్ వేయడం ఫస్ట్ టైం ఆమెకి కాబట్టి ఇంకా సతాయిస్తుంది వేయించుకోవడానికి. ఇంకా ఈ బ్యాంగిల్స్ నాకు చాలా బాగా నచ్చినాయి. Green colour and red colour type ఉన్నాయి, కానీ అస్సలు వేసుకుంటలేదు చూడండి. ఫుల్ అంటే ఫుల్ సతాయిస్తుంది. ఇంకా ఫైనల్గా కొన్ని బ్యాంగిల్స్ వేసిన, ఎక్కువైతే వేయలేదు. ఇంకా చూడండి ఎంత సతాయిస్తుందో అసలు వేయడానికైతే చాలాసేపు టైం అయింది నాకు. ఇంకా సతాయిస్తూనే ఉంది, తీసి తీసి వాడేస్తుంది చేతు. ఇంకా కష్టపడి ఫైనల్గా కొన్ని కొన్ని అయితే వేసిన, ఇంకా వేయించుకున్నది. వేయించుకున్న తర్వాత అయితే ఇంకా ఆమె కూడా మంచిగానే హ్యాపీగా ఫీల్ అయింది, చూసింది, మంచిగా చూసుకుంటుంది ఆమె బ్యాంగిల్స్ ఆమెనే. ఇంకా బొట్టు చూడండి, మా పాపకి బొట్టు కూడా మంచిగా పెట్టించినాము. అక్కడ బొట్టు పెడతారు కదా, సో బొట్టు కూడా మంచిగా పెట్టించుకుంటుంది, అస్సలు ఏడవదు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఆమెకైతే రెడీ చేసేసిన. ఇంకా రెడీ చేసేసిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళడమే. ఇప్పుడు చాలా అంటే చాలా లేట్ అయ్యింది. టెంపుల్ క్లోజ్ చేస్తారేమో అన్నట్టు అనిపించింది మాకు, అంత లేట్ అయ్యింది. కానీ ఇంకా టెంపుల్ క్లోజ్ చేసే టైంలో అయితే వెళ్ళినాము. ఇంకా వెళ్ళిన తర్వాత దర్శనంకి కూడా చాలా జనాలు ఉండిండ్రు అక్కడ. ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని వచ్చినాము. ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత ఫుడ్ తినడానికి కూడా అక్కడనే పెడతారు కదా, కానీ ఇంకా ఫుడ్ దగ్గరికి వెళ్తే లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా మళ్ళీ అప్పటికే చాలా లేట్ అవుతుంది, ఇంకా వద్దులే అన్నట్టు ఇంకా తినకుండానే వచ్చేసినాము. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది అక్కడ, నాకైతే చాలా ఇష్టం. ఆ పెరుగన్నం పెడతారు కదా, మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మా పాప చూడండి బ్యాంగిల్స్ ఆమెవి ఆమెనే చూసుకుంటుంది. కొత్తగా ఫస్ట్ టైం వేసుకున్నది అన్ని బ్యాంగిల్స్ కాబట్టి ఇంకా చూసుకుంటుంది. ఇంకా ఇక్కడ చూడండి స్మైల్ ఇస్తుంది మంచిగా. మా పాపకి ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్తే ఇంకా ఫుల్ ఇష్టం. దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత మేము కూర్చొని తింటున్నాము. తింటు ఆ తడకల కిందనే కూర్చొని తింటున్నాము. తింటుంటే వర్షం అయితే ఫుల్ అంటే ఫుల్ స్టార్ట్ అయింది. ఇంకా మేము అసలు ఎక్కడికి తిరగనే లేదు. సో ఫైనల్గా దీని కింద కూర్చొని తింటుంటే అవన్నీ ఇంకా మేము బయటికి వెళ్ళినాము, ముందు అవన్నీ పడ్డాయి. సో ఫుల్ భయం వేసింది నాకైతే, అమ్మో మా పాప ఉంది కాబట్టి భయం వేసింది. ఇంకా ఈ విధంగా అయితే అయ్యింది. సాటిస్ఫాక్షనే లేదు అసలు. ముందు రోజు వెళ్ళాలనుకుంటే ముందు రోజు వెళ్ళలేదు. ఇంకా వర్షం పడి మొత్తం ఇదంతా వాటర్ వాటర్ అయిపోయింది. సో ఇంకా బొమ్మలు తీసుకోవడానికి కూడా ఆ వర్షంలోనే ఇంకా కొంచెం కొంచెం అయితే వెళ్ళినాము. ఫుడ్ కూడా సరిగా తినలేదు మేము, ఇక్కడ నుండే ప్యాక్ చేసుకొని పోయినాము, చపాతీస్ చేసుకొని వెళ్ళినాము. సో ఇంకా అవి తింటుంటేనే వర్షం ఫుల్ పడ్డది, ఇంకా సరిగా తినలేదు కూడా. ఇంకా ఎంత వర్షం పడ్డా మనం షాపింగ్ అయితే వదిలిపెట్టాం కదా. సో ఫైనల్గా ఇక్కడ షాపింగ్కి అయితే వచ్చేసినాము. ఇయర్ రింగ్స్ అవి అయితే చూస్తూ ఉన్నాము. సో ఈ ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాను. ఇంకా ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారు. ఇంకా కొన్ని బాగానే ఉన్నాయి, చాలా వరకు అయితే బాగానే ఉన్నాయి ఇయర్ రింగ్స్. అండ్ ఇవి వచ్చేసి చిన్నవి, ఇవి కూడా చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్. అండ్ నెక్స్ట్ దండ తీసుకోవడానికి అయితే వెళ్ళినాము. సో ఇక్కడ ఈ దండ శారీస్ పైకి ఎట్లా ఉంటుంది అన్నట్టు పెట్టుకొని అయితే చూస్తున్నాను. ఎక్కువ గ్రీన్ కలర్ శారీస్ ఉంటాయి కదా, సో మంచిగా ఉంటుందా లేదా అని అయితే పెట్టుకొని చూస్తున్నాను. అది వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చిండు, బెటరే అనిపించింది నాకు. సో అందుకోసం ఇక్కడ టూ అయితే తీసుకున్నాము, maroon colour and green colour అయితే తీసుకున్నాము. కింద నేను నాకు కొంచెం అవి నచ్చలేదు, ఇంకా అవి తీసేసిన వస్తాయిలే అన్నట్టు తీసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మా పాపకైతే తీసుకుంటున్నాము. ఇవి చిన్నవి నెక్ వరకే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇవి వచ్చేసి తక్కువ కాస్ట్ అయితే చెప్పారు. ఇవి ఓన్లీ జస్ట్ థర్టీ రూపీసేనంట ఒకటి. సో అందుకోసం అయితే ఇంకా ఎప్పుడన్నా మా పాపకి రెడీ చేసినప్పుడు వేయడానికి వస్తాయి కదా అన్నట్టు చూస్తూ ఉన్నాము. ఇంకా కలర్స్ కలర్స్ వేసుకుంటే ఎప్పుడన్నా లంగా జాకెట్ అట్లా ఏదో ఒకటి వేసినప్పుడు కలర్ వేయచ్చు కదా అన్నట్టు చూస్తున్నాము. సో థర్టీ రూపీస్ అయితే చాలా బెటర్, అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. మంత్రాలయంలో మరీ ఎక్కువ కాస్ట్ అయితే లేవు. అండ్ ఇక్కడ ఈ దండ అయితే తీసుకుందామా అని చూస్తున్నాము, కానీ అది గుచ్చుకునేటట్టుంది. సో అందుకోసం అయితే తీసుకోలేదు, ఫైనల్గా అవి అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఇవి వచ్చేసి బటర్ఫ్లై టైప్ రౌండ్గా అయితే ఉన్నాయి, డిఫరెంట్గా అయితే ఉన్నాయి. కానీ నేను అవి అలాంటివి అయితే యూజ్ చేయను కాబట్టి సో అందుకోసం అయితే తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గోరింతాకు.
ఈ గోరింతాకైతే అసలు ఎంత మోసం చేసిరంటే నన్ను ఫుల్ అంటే ఫుల్ మోసం చేసిరాళ్ళు. Only just two rupees two rupees అని అన్నారు. సో టూ రూపీస్ అన్నందుకు పొయ్యి అయితే వేయించుకున్నాము. ఇంకా చేతి నిండాగా అయితే వేస్తున్నారు. చేతి నిండాగా వేసిన తర్వాత ట్వంటీ అయింది, థర్టీ అయింది, ఫార్టీ అయింది అని అయితే అంటున్నారు. అసలు వాళ్ళు చెప్పడమేమో ఒకటి టూ రూపీస్ అని, మళ్ళీ ఫింగర్స్కి సైడ్స్కి అదంతా వేసి ఇంకా ఆ విధంగా అయితే చెప్పిర్రు. ఇంకా ఆమె అక్కడ కస్టమర్స్ ఉన్నారని ఆపి ఆపి అయితే వేస్తూ ఉంది. ఇంకా ఫైనల్గా ఇది నాకైతే చాలా ఇష్టం ఈ గోరింటాకు. నేను ఎక్కువ చిన్నప్పుడు జాతరలలో అక్కడికి వెళ్తే కూడా కంపల్సరీ అయితే వేసుకు వేసుకుంటుంటే. అండ్ ఇది ఓన్లీ జస్ట్ వన్ డేనే ఉంటుంది, కానీ ఇంకా వన్ డే ఉన్నా కూడా వేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్. ఇంకా ఫైనల్గా అది అయితే వేయించుకున్నాను, బాగుంటుంది. కానీ ఈమె టూ రూపీస్ అని చెప్పి మోసం చేసింది నన్ను. ఫైనల్గా ఇంకా మళ్ళీ ఏం చేస్తాం, ఇంకేం చేయలేము. ఇక్కడ నేను లెటర్స్ వెయ్యి అని అడుగుతున్నా. ఒక్క లెటర్ వేయడానికి ఫైవ్ రూపీస్ అంట, అదైతే ముందే చెప్పింది. కానీ ఇంకా సరేలే వేయించుకుందాం అన్నట్టు ఇంకా ఆర్ఆర్ అని అయితే వేయించుకుంటున్నాను. నాది మా హస్బెండ్ది నేమ్, ఇంకా అది కూడా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇంకా టోటల్గా అయితే మనీ బాగానే ఎక్కువ చెప్పింది రెండింటికి కలిపి. సో ఇంకా ఇది ఆర్ఆర్ అని అయితే వేయించుకొని ఇంకా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా వేయించుకుంటే మంచిగానే ఉంటుంది కదా. సో అందుకోసం అంత వర్షం పడి వాటర్ అంతా జామ్ అయిపోయింది. సో అంత వాటర్ జామ్ అయినా కూడా మనం ఈ షాపింగ్ అవి అయితే అస్సలు వదిలిపెట్టాం కదా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ మా పాప కూడా వేయిస్తున్నాము. ఇంకా ఈమెకి నాకి ఇద్దరికి కలిపి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నది. ఇంకా ఏం చేయాలి, ఆమె వింటదా? అస్సలు వింటనే లేదు. ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నది ఇద్దరికి కలిపి. ఇంకా ఫైనల్గా అది వేయించుకున్న తర్వాత ఇంకా బయలుదేరినాం, ఇంటికైతే రీచ్ అయిపోయినాం. ఇంకా వీడియో తీసే ఓపిక కూడా నాకైతే మొత్తానికే పోయింది. మొత్తం అంటే మొత్తం Dissappoint అయిపోయినా. సో ఫైనల్గా రిటర్న్ అయితే అయిపోయినాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడన్నా జరిగినాయో నాకు కింద కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.